పవర్ కట్లు స్టార్ట్ అయిపోయాయి ఏదైతే ఇంకో పక్క వచ్చి గత ప్రభుత్వంలో అన్యాయం జరిగిపోయేవి అని వాటి మీద ఎంక్వైరీ కమిటీ లేస్తున్నారు మళ్ళీ ఆ రిపోర్ట్లో వచ్చి అప్పుడున్న అధికారంలో ఉన్న ఆ అధికారులు వచ్చి వాళ్ళే తప్పుడు రిపోర్ట్ ఇచ్చేస్తున్నారని చెప్పి వాళ్ళే చెప్తున్నారు నాకు అర్థం అవ్వట్లే అసలు ఏమి ఆలోచన చేస్తున్నారో ఏమి జరుగుతుందో రాష్ట్రంలో ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయో అర్థం అవ్వట్లేదు ఇవాళ దీనికొచ్చి చూసాం మళ్ళీ అవసరమైతే మళ్ళీ రిపోర్ట్లు తెప్పిస్తాం మళ్ళీ చేస్తాం ఫ్రీ బోల్డింగ్ అన్నారు ఓ అక్రమాలు జరిగిపోయి విశాఖపట్నంలోను విజయనగరంలోను శ్రీకాకుళంలోను రాష్ట్రంలో అన్ని చోట్ల ఎన్నో అక్రమాలు జరిగిపోయి వేలాది ఎకరాలు వచ్చి ఫ్రీబోలు చేశారు అవన్నీ ఆపుతాము అన్నది ఎక్కడ ఏం జరిగింది గత తొమ్మిది నెలలు బట్టి చెప్పండి ఇకపోతే విద్యారంగం మీద ఓ ఒకరోజు వచ్చి పదమూడు లక్షల మంది పిల్లలు తగ్గిపోయారు ఒకరోజు వచ్చి ఐదు లక్షల మంది తగ్గిపోయారు ఒకరోజు వచ్చి స్కూల్ మూసేసారు అని చెప్పారు నిన్న వచ్చి ఈ ప్రభుత్వం వచ్చి తీసుకునే విధానం వల్ల మా స్కూళ్ళు మూసేస్తారని ఒక తల్లిదండ్రుల నుంచి అలాగే అధ్యాపకుల నుంచి రాగానే ఒక స్కూల్ కూడా మిమ్మల్ని తిరిగి వాళ్ళే స్టేట్మెంట్ ఇస్తున్నారు గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క అయినా మూసారు ఈ ఊళ్ళో చెప్పి ఓ ప్రకటించమండి ఊరి పేరు ఇమ్మనండి లే అది చెప్పే ధైర్యం చేయరు ఎందుకని లేదు కాబట్టి ప్రభుత్వం మారిన ప్రభుత్వాలు వాళ్ళ ఉంటాయి ఇవాళ నీతి ఆయోగ్ చెప్పింది ఏదైతే ఇంగ్లీష్ మీడియంలో ఆ విద్యార్థులకి దాని మీద పట్టుతో ఉండబట్టే కాంపిటేటివ్ లో ఎక్కువగా ఎవరైతే పట్టుంటారో ఇంగ్లీష్ విద్య మీద ఇంగ్లీషు భాష మీద వాళ్ళకే సెలెక్ట్ అవుతున్నారని నీతి చెప్పింది ఆ దురదృష్ట దాన్ని ప్రోత్సహించాం సరే ఈ ప్రభుత్వం నిర్ణయాలు రాబోయే కాలంలో ఆ తల్లిదండ్రులు ఆ వాళ్ళు తెలుసుకుంటారు ఈ పరిస్థితి నేను ఇప్పుడు మీ ద్వారా నేడు ప్రశ్నిస్తుంది ప్రభుత్వం ఏంటంటే ఏదైనా మీరు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయం అమలు జరుగుతుందా లేదా ఆ నిర్ణయానికి ఏమైనా ఒక టైం బౌండ్ ఉందా లేదా ఒక కార్యక్రమం ఉందా లేదా మాకు ఎందుకంటే ప్రజల తరఫున మేము మాట్లాడుతుంది మీ పరిపాలనలో మీ మీ విధానాన్ని ఎలాగొంటే మాకు సంబంధం లే కానీ లేనివల్ల ప్రజలకి ఇబ్బంది జరగకూడదు సాక్షాత్ ముఖ్యమంత్రి గారు నోడు అంటే నేను టీవీలో చూశాను ఒక్కో డిపార్ట్మెంట్లో ఏడు వేల నుంచి పదివేల ఫైల్స్ ఈ తొమ్మిది నెలల్లో ఉండిపోయాయి ఎందుకు ఉండిపోతాయి ఎందుకు ఆగాలి ఎందుకు ఆగుతున్నాయి కారణాలు ఏంటి అంటే అధికారులకి ప్రజాప్రతినిధులకి సమన్వయం లేకపోవడం వల్ల ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయి లేదా అధికార తాలూకు పేషల్లో కానీ మంత్రుల పేషాల్లో కానీ పటిష్టమైన యంత్రాంగం లేకపోవడం వల్ల అంటే సంవత్సరమైనా ఇంకా గాలిలో పడలే అని స్వయాన ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు నేను చెప్తున్న మాటలు కాదు నేనే విమర్శించట్లే లే ప్రజాస్వామ్యంలో ఐదు సంవత్సరాలే టైము మళ్ళీ ఐదు సంవత్సరాలు ప్రజలకి వెళ్తాం ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వాలు ప్రజలు ఎన్నుకుంటే మళ్ళీ ప్రభుత్వాలు వస్తాయి ఓ సంవత్సరం అయిపోతుంది అయితే ఇచ్చిన వాగ్దానాలు సరే సరే వాటికేదో ఒక వెయ్యి రూపాయలు పెంచారు ఇప్పటికీ ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చారు మిగతా వచ్చి ఒక సంవత్సరం ఉకా ఉసుకాకి అయిపోయింది వచ్చే సంవత్సరం ఎకడమిక్ డేరీ నుంచి ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు ఏది తల్లికి మా గత ప్రభుత్వం వచ్చి అమ్మఒడి ఈ ప్రభుత్వం వచ్చి తల్లికి వందనం ఆ పథకం ఇక మిగతా రైతులకి ఇచ్చే కేంద్రం నుంచి ఏదైతే పప్పు ఉందో అది కూడా రైతులు నష్టపోయారు అది ఇచ్చిన డబ్బుని రైతులకి రానిలే ఎందుకు దాన్ని మ్యాచింగ్ తీరు ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నారని చెప్పి దాన్ని కూడా రైతులకి అందరికంట ఈ సంవత్సరం చేశారు పోయావు ఆ కేంద్రం ఆ ఇచ్చిన డెబ్భై నెల ఐదుకి ఇస్తే సరిపో ఇవ్వచ్చు కదా అది కూడా ఇవ్వలే అది కూడా వచ్చే సంవత్సరంకి దాన్ని దాన్ని ఉడికించారు మరి ఏంటి ఇది సరే సరే పద్దెనిమిది నెలల మైళ్ళకి కానీ లేకపోతే యాభై నెలల మైళ్ళకి కానీ లేకపోతే విద్యార్థి విద్యార్థికి వచ్చి అయితే ఉద్యోగం లేకపోతే వృత్తి నిరుద్యోగ వృత్తి అది గురించి చేస్తా మాటే మాట్లాడట్లేదు ఎక్కడ దాని మీద డిస్కషన్ కూడా జరగట్లేదు ఇంకా ఏ సంవత్సరం ఇస్తారో వేసి చూడాలి ఇవి కూడా ఇస్తారని అన్నారు ఇస్తారు చూద్దాం అందుకోసమే ఈరోజు మీతో మీ ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని ఈ సమావేశాన్ని పెట్టడం జరిగింది ఈ పత్రిక సమావేశాన్ని రేపు పత్రిక చూస్తే ఇరవై నాలుగో తారీఖు నుంచి శాసనమండలి సమావేశాలు అంటున్నారు అట్లా అడుగుతాం ఎప్పుడు లోపల వీటిని నిర్దిష్టంగా చేయాలని చేస్తారండి ఎంతసేపు ఉద్యోగం లేచిన దగ్గర నుంచి బేపలు చూస్తే ఇన్ని వేల కోట్లు అన్ని వేల కోట్లు ఎక్స్పెక్టేషను ఆ క్రియేషను తప్పు కాదు ఆ పబ్లిసిటీతో పాటు ఆ ప్రచారంతో పాటు కమిట్మెంట్ కూడా ఆ రకంగా పనికి పనిదనం కూడా ఉండాలి ఉన్నప్పుడే అవి చోడ దిగ్వి జన్మోహి ఏంలో కూడా చేశారు కానీ ఇంత ఆర్భాటం చేసుకునేందుకు సైలెంట్గా కార్యక్రమాలు చేసుకున్నారు అందుకనే ఏ పారామీటర్ చూసుకున్నా గత ప్రభుత్వాలకి గత ఐదు సంవత్సరాలకి పద్నాలుగు పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై నాలుగు ఏ పారామీటర్ చూసుకునే హైలో ఉన్నాం కారణం అదే మాటలతో కాకుండా చేతతో చేశాం కాబట్టి రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నప్పటికీ కూడా అంతా కూడా ప్రపంచం ప్రపంచమంతా కూడా నా నాట్ ఓన్లీ ఆంధ్రప్రదేశ్ దేశం ప్రపంచమంతా కూడా శాంతి అయిపోయింది అయినప్పటికీ కూడా ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా కార్యక్రమాలు చేసుకోవచ్చు చిన్న ఉదాహరణ ఈ తొమ్మిది నెలల కాలంలో ఐదు సంవత్సరాల్లో ఎంతమంది ఆసస్తో కానీ స్కూల్స్తో కానీ మధ్యాహ్న భోజనం కానీ లేదు హాస్టల్ పెడుతున్న పిల్లలకి ఇస్తున్న ఆహారంలో కానీ అందులో హెల్టేషన్ అయిందని చెప్పి హాస్పిటల్ చేరారు గత ఐదు సంవత్సరాలు తిన ఇన్సిడెంట్ కంటే ఎక్కువ జరిగాయి ఈ తొమ్మిది నెలల కాలంలో లెక్క పెట్టండి కాదు చెప్పనండి ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని ఎన్నిసీలు జరిగాయో అంతకంటే ఎక్కువ జరిగాయి ఈ తొమ్మిది నెలల కాలం ఎందుకు జరిగాయి సరి అయిన పర్యవేక్షణ ఈ ప్రభుత్వం పట్ల భయం భక్తి వాళ్ళకి రాకపోవడం వల్ల ఏం తప్పు జరిగితే ఎంతసేపు ఏం జరిగితే అది వైసీపీ అంటే అది ఒక అయిపోతుంది అది మానుకోండి ఇంకా అయిపోయి వైసీపీ అని పేరెత్తే మాట అయిపోయాయి ఇంకేనా ఇంకెంత కాదు ఈ రాంభజన వారానికి ఒక ఇన్సిడెంట్ రోజు వైజాగ్లో జరిగితే ఓ రోజు శ్రీకాకుళం చదివితే రోజు అనంతపురం జరిగితే ఓ రోజు గుంటూరులో జరిగితే సరే సరే ఎంతసేపు వాళ్ళని చేస్తాం ఈయన అలసి చేస్తాం వాళ్ళు ఇది అది ఇది ఇవన్నీ రొటీన్ జాబ్ అవి దానికి అంత పబ్లిసిటీలు దానికంత ఈ ప్రాధాన్యతలు దాని మీద అంత ప్రత్యేకమైన ఫోకస్తో అవసరంలేదు రాష్ట్రంలో ఐదు కోట్ల మందికి జరిగే ఏదైనా మంచి అనుకుంటే ఆ మంచికి తగ్గ కార్యక్రమాన్ని చేస్తూ వ్యవస్థను గాడిలో పెట్టి వ్యవస్థని సక్రమంగా తీసుకెళ్ళాలి ఏ కార్యక్రమం చేస్తే అది కావాలి ప్రజలు కోరుకుంటారు తప్ప కక్షపూరితమైన వ్యవహారాలను ప్రజలు కోరుకోరు సరే మీ విధానం అయితే ఇంకో ఇంకో నాలుగు సంవత్సరాలు పోయిన తర్వాత ఎన్నికలు వచ్చినప్పుడు ఆ విధానాలు ఆలోచించుకుందాం ఎవడు దానికి లేదు మీ విధానం మనకు ఉన్నప్పుడు ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చినప్పుడు మీ కార్యక్రమం చేస్తుంటాం చట్టపరంగా ఏమైనా దాని నుండి చట్టపరంగా ఆలోచన చేసుకుంటాం నిండంగా మొన్న హైకోర్టు కూడా అభ్యర్థించింది మీ ఇష్టమేంటి పోలీసు వ్యవస్థ పరిధి దాటిపోతుందని చెప్పింది ఆ కామెంట్ చూస్తే బాధ అనిపించట్లేదు ప్రభుత్వానికి ఇది కంటిన్యూ ప్రాసెస్ అది జరగట్లే ఇంత చెప్పిన చెప్పారు నేను మళ్ళీ అడుగుతున్నాను విశాఖపట్నంలో గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ హయాంలో పద్నాలుగు పంతొమ్మిదిలో భూములు కుంభకోణం మీద సిట్ చేశారు ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చి దాన్ని కూడా పొగింది పొడి పొడిగించింది ఆ సిట్ ద్వారా ఆ ప్రభుత్వం లేదు ఈ ప్రభుత్వం లేదు కానీ అంకారం మీరే కదా ఇప్పుడు చేయని దాన్ని ఓపెన్ చేసి మీరే కదా దాన్ని ఫ్రీ బోల్డ్ భూములు అవి చేయండి ముందు ఓపెన్ చేసి అది బయట పెట్టి ఆ తర్వాత ఫ్రీ వాళ్ళు చేయండి చేయలేరు మీరు ఎందుకంటే మీ మాటల్లో ఉన్నంత పడుత్వం చేతల్లో లేదు మాటలు తేను అంటే పబ్లిసిటీ కోసం చేతలు అంటే ప్రక్రియ జరపడానికి అందుకు ఈ కార్యక్రమం అది కరెక్ట్ కాదు ఈ ప్రభుత్వం చూటుగా ప్రశ్నిస్తున్నాం అయ్యా మీ మాటలు మాట్లాడుకుంటారో ఎక్కువ మాట్లాడుకుంటారో రివ్యూలు గంటలు చేసుకుంటారో రోజులు చేసుకుంటారో పడతారో మీ స్టైల్ మీది కానీ ప్రజల తరఫున మా డిమాండ్ ఏంటంటే ఇచ్చిన మాటల్ని ఇచ్చిన వాగ్దానాలని ఎప్పుడు లోపల నెలవేస్తారు ఏదైతే ఫీవోల్డ్ భూముల మీద వచ్చి పెద్ద కుంభకోణాలు జరిగిపోయాయని చెప్పి మీరు ఏదైతే ఆపాదించారో అది ఎప్పుడు లోపల అవన్నీ కూడా బయటపెడతారు చెప్పండి దయచేసి మబ్బి పెట్టకండి సూటిగా ప్రశ్నిస్తున్నాం ఎప్పుడు లోపల సామాన్యుకి వచ్చి ఐదు వేలు నోట్లోకి వెళ్ళే పరిస్థితిని ఈ రాష్ట్రంలో కల్పిస్తారు ధరల్ని అదుపు అదుపు చేస్తారు సరే మీ పాలసీ మీది అంతకుముందు గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో లెక్క అంటే ధరలు వచ్చి షాక్ కట్టినట్టు ఉండాలనేది కంజూ లెక్క కంజూమ్ తగ్గించాలనేది గత ప్రభుత్వం తలుగు పాలసీ సరే దాన్ని ఆమోదించారు ఆమోదించలేదు పక్కన పెడితే ఈ ప్రభుత్వంలో ధరలు తగ్గించాలి ప్రజలకి మన మధ్యాహ్నం అందుబాటులో తీసుకురావాలి వంద రూపాయలకి మించకూడదు ఎక్కువగా తాగించాలనేది మీ పాలసీ అది ఎన్నాళ్ళు ఒక నెల రోజులా తాలూ విధానం విన్నాళ్ళు అంతే కదా ఎన్ని మన మళ్ళీ దాన్ని మళ్ళీ ఎంత మనం చూసాం పెద్దకులో మళ్ళీ పదో పదిహేను శాతం పెంచామని చెప్పని అది ఏమవుతుంది ఎంతసేపు ఏదైనా డిస్కషన్ చేస్తే ఓ బల తల్లిసి దాంతో ఆ రోజు పంప గడిపాడు చాలా కష్టంగా ఉంది సామాన్యు తరగ మనకు కూడా చాలా కష్టంగా ఉంది మనం జరిగిన అయితే ఎవరికి ఇంట్లో పండగలు లేవు బోసిపోయే మార్కెట్ అంత కూడా ఎందుకు ప్రజల దగ్గర కొనుగోలు శక్తి తగ్గిపోయింది నేనేది చెప్పడం మీకే తెలుసు మీ గత సంవత్సరం మీ ఇంట్లో మీరెంత మీ ఫ్యామిలీ కోసం మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ సంవత్సరం ఎంత ఎక్స్ప్లెయిన్ చేశారు తద్వారా ప్రభుత్వానికి ఎంత జీఎస్టి వచ్చిందో గత సంవత్సరం ఈ సంవత్సరం ఎంత వచ్చిందో అంకిలే చెప్తున్నాయి ఏం ప్రత్యేకించి దాన్ని ఫ్యాబ్రికేట్ చేసి అవి పెట్టించుకొని అవి రాయక్కల్లే అందుకే ఈ సమావేశాన్ని మేము మీ ద్వారా ప్రభుత్వం ప్రశ్నించడానికే ఇవాళ ఈ సమావేశం పెట్టాం ప్రత్యేకించి ఒక అంశం కాకుండా ఈ ప్రభుత్వం మాటతోంది తప్ప చేతల్లో కనిపించట్లేదు సమీక్ష సమీక్షలకు ఇస్తున్న సమయాన్ని ఆచరణలో ఆచరణలో జరగడానికి సమయం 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 కేటాయించట్లేదు ఈ తొమ్మిది నెలల కాలం ఈ ప్రభుత్వం వృధా చేసింది ఒకసారి ఒక మానవుడు తాలూకా మనం మన తాలూకా వ్యవస్థలో ఒక పక్కకి వెళ్తే మళ్ళీ దాన్ని లైన్లో పెట్టడానికి ఇంకో ఆరు నెలలు ఇంకో ఇంకో సంవత్సరం పడుతుంది కాబట్టి ఇది కాదు విధానం ఎంతసేపు బయటపడిన ఆడిపోసుకోవడం కంటే గురి కింద మత్స్సులాగా వచ్చి సామెతలాగా కాకుండా దయచేసి మీరు ఏం చేస్తున్న ఒకసారి ఆలోచన చేసుకుని విమర్శలు తగ్గించి పరిపాలన సమయం ఇచ్చి పెరిగిన ధరల్ని మీరు పెంచుతున్న ట్యాక్సెస్ ట్యాక్సెస్ని పన్నుల్ని రాబోయే కాలంలో పెరుగుతున్న విద్యుత్తు కోతల్ని పవర్ కట్స్ని ప్రయత్నం ఆపమని మా తాలూకా విజ్ఞప్తి ప్రతిపక్ష పార్టీగా మేము కోరుతున్నాం ఓకే నెట్ బుక్ బ్యాక్ బుక్ పక్కపడేస్తే మీరే మీ మీ ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది కేసు వెనక్కి తీసుకుని మళ్ళీ అరెస్ట్ చేసిన మీరే అంటున్నారు కదా నేను నేను చెప్పడం ఎందుకు మరి ప్రశ్న ఆన్సర్లు మీరే ఇచ్చారు కదమ్మా మరి దాన్ని నేను కామెంట్ ఎందుకు ఏది ఏది ఏంటి కోలుకోలేపోతుంది చేతగా ఏ మాటలే మాట్లాడతారు చేత కాకపోతే ఏదైనా మాట్లాడవచ్చు ఏంటి విధ్వంసం ఏ మీరు మీరు రాష్ట్రం అంతా వదిలిద్దాం రాష్ట్రం అంతా పక్కన పెడదాం మనం విశాఖపట్నంలో బతుకుతున్నాం విశాఖపట్నం సిటీలో బతుకుతున్నాం విశాఖపట్నం జిల్లాలో బతుకుతున్నాం ఇక్కడ చెప్పండి విధ్వంసం ఏంటో కొన్ని రాష్ట్రంలో చెప్పండి నేను చెప్తాను రుచికొండ రుచికొడు విధ్వంసమా అది ప్రభుత్వ కట్టడం ఇప్పుడే ఇప్పుడే పర్యావరణం పర్యా పర్యావరణం ఏంటి అది అక్కడేముండేది మీకు అక్కడేమిండేది రుచికొండో ఒక టూరిజం గెస్ట్ హౌస్ ఉండేది గెస్ట్ హౌస్ ఉండేది ఇప్పుడు గెస్ట్ హౌస్ కట్టాము ఇప్పుడు ఇప్పుడు కట్టడం కట్టాము అంతే అంతకంటే ఏముంది అంతకన్నా అంతకంటే తేడా తేడా ఉంది అంటున్నాను ఏదమ్మా ఎవరో ఒకరు ఎవరో ఒకరు తెలిస్తే తప్పే ఉంది తప్పే ఉంది ప్రభుత్వ ప్రభుత్వ భవనం తప్పే ఉంది దాని తెలుగు ప్రభుత్వ భవనమా లేకపోతే ప్రైవేట్ ఆస్తి అది ఎవరు ఎవరు చెప్పారు కోర్టు చెప్పండి నాకు నా తెలియదు ఎద్ధ జరిగింది చేసిన వాళ్ళని తెలియ తీసుకుని చూపించండి చూపించుమండి నాకు తెలియదు ఇగో సీఎన్ టట్టని ప్రతి ఒక్కటి వద్దానికి వెళ్తారు అది కాదు కదా అది కాదు కదా ఏదమ్మా ఎవరి మీద నీ మీద నా మీద ఎవరి మీద వేశారు ఎవరు వేస్తారు చెప్పు దేనికి వేశారు దేశం మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద జరిగిన కార్యం దేనికేసారు చెప్పు నేను రుచికొండ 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 మీద అది ప్రభుత్వ భవనాలు దాన్ని వినియోగించుకోవడం వినియోగించుకోలేకపోతే ప్రభుత్వం త్వరగా అది అసమ్మత అది ప్రభుత్వ అసమ్మధత్త అక్కడ ఏ విధమైన ఏదైనా కట్టడాలు ఏవైనా సరే అవినీతి జరిగితే చర్య తీసుకోండి అభ్యంతరం లేదు అభ్యంతరం లేదు ఇది ఇవాళ నేను చెప్పిన మాట కాదు అధికారం ఉన్నప్పుడు కూడా చెప్తున్న మాట గత రెండు సంవత్సరాలుగా పదే పదేగా మీరు అడుగుతున్నప్పుడు నేను చెప్తున్నమాట క్యాబినెట్ లో అప్పుడున్న ప్రభుత్వంలో ఒక భాగస్వా క్యాబినెట్ మంత్రిగా అదే మాట అదే మాటని అదే కొనసాగిస్తుంది ఇప్పుడు కూడా అదే చెప్తున్నా ఎలా చూస్తా చెప్పు ఇప్పుడు ఎలాగైపోయిందంటే రాజకీయ లాగే మీ తాలూకా ఛానల్స్ కూడా తయారైపోయాయి రాజకీయ పార్టీకి ఎలాగే తుఫీన్లు ఉంటాయో ఒక భాష ఒక భాష అలాగే ఏబిఎన్ కోట ఉంటుంది అలాగే ఈనాటి కోట ఉంటుంది సాక్షి కోట ఉంటుంది ఏంటి మీ తాలూకా అభిప్రాయం ఉంటాయి ఏదేమైనా సరే ఆ అరెస్ట్ అనేది ఆ దాన్ని ఖండించవలసిన అవసరం ఏంటి ఒక పార్టీ ఆఫీస్ మీద వచ్చి ఆ అమ్మాయి చెప్పింది ఆ సోదరు చెప్పింది ఆ కేసీఆర్ లేనప్పుడు ఇంకేడుస్తారని మరి ఇంకా అభిప్రాయం ఏంటి ఎవరిని ఏమో నాకే తెలియదు నాకే తెలియదు నిజంగా చెప్తాను నాకే తెలియదు నేనంత ఇలాంటి వాటి మీద అంత దృష్టి పెట్టను నేను పెట్టిన ఏది శాసన శాసనసభ్యులు మా ఈ అడిగొచ్చి మళ్ళీ సమానం చెప్తాను నేను శాసనమండలి వరకు నేను అథారిటీ నేను చెప్పాను శాసనసభ అథారిటీని అడిగి వచ్చి చెప్తాను తప్పే ఉంది నాకు తెలియని విషయాన్ని నేను తెలుసుకొని చెప్ప తెలుసుకొని చెప్తాను తప్పు కాదు కూడా తెలుసుకొని చెప్తాను డెఫినెట్గా చెప్తాను మాట్లాడతాయి ఇస్తాను నేను ఇస్తాను మాట్లాడతాను రేపు గారు దానికి అథారిటీ రేపు గారు అపాయింట్మెంట్ కాదు ప్రభు పార్టీ నామినేట్ చేసింది ఇది అపాయింట్మెంట్ ఉద్యోగాలు ఏంటి పార్టీని నామినేట్ చేసింది ఇక్కడ బాధ్యతలు పర్యవేక్షించమని చెప్పి ఆయన పెట్టి చెప్పింది ఆయన ఆయన ఇంతకుముందు ఇక్కడ విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు ఇంత మంత్రి కూడా చేశారు కాబట్టి ఆయన్ని పెట్టింది ఏంటండి విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి గారు ఎందుకు గేపుకొచ్చారు మీకు ఇప్పుడు నాకు తెలియ కొడుతున్నాను తిరిగి కొడుతున్నాను అతని ప్ర మధ్యలో ఇంకోరు వచ్చారు కదా కాదండి అంత ముందు ఆయన ఆయన తర్వాత ఇంకోటి వచ్చారు కదా ఈయన వచ్చారు కదా ఈయన ఈయన తర్వాత ఈయన వచ్చారు అంతే కదా మరి ఆ పాత్ర అంటే ఏది పార్టీ పాత్ర పార్టీ పాత్ర పార్టీ పాత్ర ఏది క్యాబిలి క్యాపబిలిటీకి ఏమో డెఫినేషన్ ఉందీ క్యా కేపబిలికి ఏమి డెఫినేషన్ ఉంది అందరు పార్టీలో అందరు నాయకులు అందరికీ కేపబిలిటీ ఉన్నాయి అంద అందరు అందరికీ కేపబిలిటీస్ ఉన్నాయి కేపబిలిటీ లేని వాళ్ళు ఎందుకు పార్టీ ఎంపిక చేస్తారు వాళ్ళు ఏదో ప్రత్యేకత ఉండే బట్టి మగవాడికి ఒక మా మనిషికో బాగా తప్పు చెప్తారు అందరు ఈరిగా బాగా తప్పు చెప్తారు తప్పేముందు అందరికీ మంచివాడు సౌమ్యుడు అందరితో కలిసి కట్టుగా పార్టీ ముందు తీసుకెళ్తానని ఆశిస్తున్నాను అతని హయాంలో పూర్వ వైభవం రావాలని పంతొమ్మిదిలాగా ఉండాలని కూడా కోరుకుంటున్నాను ఇంకేంటి అంతేనా ఏదండి దేనికి ఇస్తారు చెప్పాను నేను కాదు సార్ నేను చెప్పాను కదండి వచ్చే విద్యా సంవత్సరం ఎక్కడ మీరు ఇస్తానంటున్నారు ఇస్తారు తెలీదు చూద్దాం అది అంటే ఓ సంవత్సరం ఉనుక్కి అయిపోయింది ఒక సంవత్సరం పోయింది కదా మేము ఇచ్చిన దానికి దానికి తేడా ఉంది అప్పుడు మేము ఇచ్చినప్పుడు కొత్తగా ఈ స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేస్తాం పెన్షన్ ఎందుకు మూడు వేలు నాలుగు వేలు ఇచ్చారు కారణం ఏంటి ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్ కాబట్టి ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్ కాబట్టి ఆటోమేటిక్గా వెయ్యి రూపాయలు పెంచి అంతకుముందు వెయ్యి రూపాయలు అనేది రోజు దాన్ని వచ్చి పెంచుకొచ్చాం రెండు వేలు దాని నుంచి అక్కడ నుంచి రెండు వందల రెండు వందల పెంచుకొచ్చాం అది మా తన ప్రామిస్ నీకు నీకు అర్థమైందా ఇప్పుడు ఏది ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్ ఆన్ గోయింగ్ ప్రోగ్రానికి మళ్ళీ దాన్ని ఆపడం ఎందుకు ఇప్పుడు ఇది రైతు రైతు భరోసా ఉంది గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ప్రజలు పోయింది కదా నష్టపోయింది కదా ఇప్పుడు రైతుకి ఇవ్వలేదు కదా ఈ సంవత్సరం పోనీ మనవి స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది ఇచ్చే ఇచ్చారు పోతే పోయారు పని అదే కదా అది నష్టపోయాం కదా అది నా ప్రశ్న ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్ కదా పోనీదో అమ్మ పద్నాలుగు లక్షలు పది లక్షలు లేదని తెలిపాయింది కదా ఆరు లక్షల డెబ్భై వేల కోట్లని లక్ తెలిపేంది కదా పోనీ కాదనుకుంటే లక్ష యాభై వేలు కోట్లు లక్షా వేల కోట్లు అప్పు చేశారు కదా నిన్న అది అది మాస్తాం కదా అందులో ఏమి తెలలేదు కదా మరి అది వచ్చు కదా నేను కాదు గవర్నమెంట్ కదా ఇది పిల్లలక మా మేము అప్పుడు ఒక మా ఒక విద్యార్థికి ఇస్తే నలభై లక్షలు వచ్చేది ప్లస్ ఒకటి రెండు అప్పుడు అది తల్లికి ఒకరికి తల్లికి ఇచ్చేవాళ్ళం ఇప్పుడు పిల్లలకి ఇస్తే అరవై లక్షల మందికి ఇవ్వాలి నేనేమనుకోవట్లేదు ఇది చాలా ఇది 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 చాలా దురదృష్టకరమైన ఇలాంటి సంఘటనలు ప్రమాత్వం కాకూడదు నేను తీవ్రంగా ఖండిస్తున్నాం కక్షపూర్తి రాజకీయాలు ఉండకూడదు రివెంజ్ పాలిటిక్స్ ఉండకూడదు రిలైజేషన్ పాలిటిక్స్ ఉండాలి రివెంజ్ పాలిటిక్స్ అనేది ఇది మంచిది కాదు ఎవరికైనా సరే అంతే కదా మేము నువ్వే చెప్తున్నా కదా అవునని చెప్పమని నన్ను నువ్వే చెప్తున్నా కదా అవునని చెప్పమని ఒక నిమిషం ఆగితే ఆయన అడిగిన క్వశ్చన్కి బాబు మా రవిబాబు వచ్చి దాన్ని రెస్పాండ్ అయిన తర్వాత దాన్ని మనం చేద్దాం ఓకే